నదిలో స్నానం చేసేటప్పుడు కాస్తంత మట్టి వెయ్యాలి. మృత్యుభయాన్ని తొలగింపచేసేటువంటి ఆయన పిప్పలాదుడు అనేటువంటి వారనమాట. వారికి నమస్కారం చేస్తే మనం నదిలో దిగేటప్పుడు పాకుడు కానీ అదేవిధంగా సుడిగుండాల నుంచి రక్షించబడతాం, రక్షించడానికి అవకాశం ఉంటుంది. స్నానం చేసేటప్పుడు సముద్ర స్నానం చేస్తారు. ఆకామావై ఆషాఢం, కార్తీకం, మాఘం, వైశాఖం ఈ మాసాలలోనే పౌర్ణమి నాడు సముద్ర స్నానం చేయాలి. ఏమండి, మిగతా రోజుల్లో విహారయాత్రగా వెళ్తున్నాం కదా, అక్కడ స్నానం చేయకూడదా అంటే మామూలుగా శాస్త్ర ప్రకారంగా చేయకూడదు. ఒక మూడు వందల అరవై ఐదు రోజులు నదీ స్నానము, సముద్ర స్నానం చేయాలి అంటే అక్కడ మనకి రావణాసురుడు ఎక్కడైతే శివలింగ ప్రతిష్టాపన సంబంధంగా మురుడేశ్వరం అంటాం కదా, గోకర్ణం అంటారు, ఆ సముద్ర స్నానం మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేయొచ్చు. అలా చేసేటప్పుడు ఒక రాయి మాత్రం సముద్రంలో వెయ్యాలి, మట్టి మాత్రం నదిలో వెయ్యాలి. ప్రాతకాలం.